Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు మా పిల్లల కోసం తయారు చేసిన ఎగ్లెస్ స్పాంజ్ కేక్ రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా బేకరీ స్టైల్లో ఇంట్లో మనమే స్వయంగా తయారు చేసుకోవచ్చండి. ఇందులోకి పెరుగు, నూనె ఇవి ఏవీ అవసరం లేదు. చాలా ఈజీగా బేకరీ స్టైల్లో మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఎంతో పర్ఫెక్ట్గా చేసేస్తారు. సో ఈ వీడియో చూసి న్యూ ఇయర్కి తప్పకుండా ఈ ఎగ్లెస్ స్పాంజ్ కేక్ని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సో ఈ ఎగ్లెస్ స్పాంజ్ కేక్ని ఏ విధంగా తయారు చేయాలి, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఇలా జల్లెడ పెట్టుకోండి. ఆ తర్వాత ఒకటి పావు కప్పు మైదాపిండి వేసుకోవాలి. మైదాపిండి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇలా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా అంటే వంట సోడా వేసుకున్న తర్వాత దీన్ని బాగా జల్లించుకోండి. ఇలా జల్లించుకున్న తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టేసేయండి. తర్వాత వేరొక బౌల్ తీసుకుని ఇందులోకి బటర్ వేసుకోవాలి. సో రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ యూస్ చేయాలండి. ఇక్కడ నేను అమూల్ సాల్టెడ్ బటరే యూస్ చేస్తున్నాను. మీ దగ్గర అన్సాల్టెడ్ ఉన్నా కూడా యూస్ చేయొచ్చు. బటర్ లేదు అంటే ఈ బటర్ ప్లేస్లో నూనె కూడా వాడొచ్చండి. ఇక్కడ నేను వంద గ్రాముల బటర్లో ఒక యాభై గ్రాముల బటర్ తీసుకున్నాను. సో దీన్ని విస్కర్తోని లేకపోతే ఒక స్పూన్తోని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ బటర్ కూడా చూస్తున్నారు కదా, ఇలా రూమ్ టెంపరేచర్లో ఉన్నది మాత్రమే తీసుకోవాలి. సో వాడే ఒక అరగంట ముందు ఫ్రిడ్జ్ నుండి బయట తీసి పెట్టుకోండి, కొంచెం స్మూత్గా అయిపోతుంది. ఒకవేళ మీరు బటర్ ప్లేస్లో నూనె కనుక వాడాలి అంటే ఒక పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలి, అంటే సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేయండి. ఇలా మనం బటర్ని కలుపుకున్న తర్వాత ఇందులోకి కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. ఇక్కడ నేను అమూల్ బ్రాండ్ మిఠాయి మేట్ వేస్తున్నాను. దీన్ని ఒక అరకప్పు వేసుకోవాలి. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేకపోతే మొత్తం చక్కెర పొడి అయినా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక అరకప్పు కండెన్స్డ్ మిల్క్ వేసేస్తున్నాను. ఇక్కడ కండెన్స్డ్ మిల్క్ అనేది కేవలం ఆప్షనల్ మాత్రమే అండి, నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేకపోతే చక్కెర పొడి వేసుకోవచ్చు. సో ఇలా అరకప్పు కండెన్స్డ్ మిల్క్ వేసిన తర్వాత బటర్లో బాగా కలిసినట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు చక్కెర పొడి వేసుకోవాలి. మనం తీసుకున్న అరకప్పు కండెన్స్డ్ మిల్క్ స్వీట్నెస్ అనేది సరిపోదండి, కాబట్టి ఒక పావు కప్పు చక్కెర పొడి వేస్తున్నాను. సో మీరు టోటల్గా త్రీ బై ఫోర్త్ కప్పు చక్కెర పొడి తీసుకుంటే సరిపోతుంది ఈ కండెన్స్డ్ మిల్క్ ప్లేస్లో. సో ఇలా చక్కెర పొడి వేసిన తర్వాత ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోండి. తర్వాత ఒక కప్పు పాలు తీసుకోండి. పాలు పచ్చిపాలైనా పర్వాలేదు, కాచి చల్లార్చిన పాలైనా కూడా పర్వాలేదు. ఇలా మనం తీసుకున్న ఒక కప్పు పాలలో కొద్దిగా పాలని ఫస్టే వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. మనం తీసుకున్న కండెన్స్డ్ మిల్క్ అలాగే బటర్, పాలు ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ అయిపోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేయండి.
ఇప్పుడు ఇందులోకి మనం జల్లించి పెట్టుకున్న మైదాపిండి మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇలా మైదాపిండి వేసేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ లేకపోతే రౌండ్గా ఒకే డైరెక్షన్లో కానీ కలుపుకోవాలి. ఈ మిశ్రమం చూడండి గట్టిగా అయిపోయింది. సో మనం తీసుకున్న పాలు ఉన్నాయి కదా, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా రౌండ్గా కానీ లేకపోతే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ కేక్ బ్యాటర్ని మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసేయండి. సో ఇలా మనం తీసుకున్న పాలు కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. సో టోటల్గా ఒక కప్పు పాలు పడతాయండి ఈ కేక్ బ్యాటర్ని మిక్స్ చేసుకోవడానికి. సో చూస్తున్నారు కదా, లాస్ట్గా మిగిలిపోయిన పాలన్నీ కూడా వేసేసాను. సో చూడండి, కేక్ బ్యాటర్ ఈ విధంగా స్మూత్గా ఉండాలన్నమాట. మనకు ఎక్కడా కూడా ఉండలు లాంటివి ఉండకూడదు. సో ఇలా కేక్ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక టిన్లోకి వేసేసుకుందాము. ఇక నేను స్క్వేర్ షేప్ మౌల్డ్ యూస్ చేస్తున్నాను. మీ దగ్గర రౌండ్ కేక్ టిన్ ఉంటే దాన్నైనా కూడా యూస్ చేయొచ్చండి. సో ఇలా అడుగున కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి బటర్ పేపర్ వేసుకోవాలి. బటర్ పేపర్ లేకపోతే ఇంతకుముందు ఆయిల్ రాసుకున్నాం కదా, పైనుండి కొద్దిగా మైదా పిండిని వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా కేక్ టిన్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం తయారు చేసుకున్న కేక్ బ్యాటర్ని ఈ టిన్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైన కొద్దిగా నీట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. సో కేక్ టిన్ని కూడా ఒకసారి ట్యాప్ చేసినట్లయితే ఎయిర్ బబుల్స్ లాంటివి ఉంటే పోతాయన్నమాట. ఇప్పుడు దీన్ని మనం బేక్ చేసుకుందాము. స్టవ్ పైన బేక్ చేసుకోవడానికి ఒక వెడల్పాటి పాత్ర తీసుకోండి. సో ఇక్కడ నేను కడాయి వాడుతున్నాను. దీనికి అడుగు భాగంలో ఒక స్టాండ్ లాంటిది కానీ వేసుకోండి, లేకపోతే ఏదైనా మూత కానీ అడుగున పెట్టుకోవాలి. కేక్ని బేక్ చేసుకోవడానికి ఉప్పు కానీ అలాగే ఇసుక కానీ ఏది వేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా కేక్ టిన్ని స్టాండ్ పైన పెట్టి మూతతో కవర్ చేసుకోవాలి. మూతకి హోల్ ఉన్నట్లయితే పేపర్తోని క్లోజ్ చేసేయండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. సో మరీ లోలో ఉండకూడదు, అలానే హై ఫ్లేమ్లో కూడా పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేయండి. నలభై ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూసినట్లయితే చూడండి, కేక్ అయితే చక్కగా బేక్ అయిపోయింది. కలర్ కూడా చూసారు కదా, మంచి ఈవెన్ రంగులోకి వచ్చేసింది. ఇప్పుడు ఈ కేక్ని బయటకు తీసేసి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత డీమోల్డ్ చేసుకుందాము. మనం కేక్ని బేక్ చేసేటప్పుడు మధ్య మధ్యలో మూతని అసలు ఓపెన్ చేయకూడదండి. అలా ఓపెన్ చేస్తే కేక్ అనేది సరిగ్గా పొంగదనమాట. సో ఇక్కడ చూడండి, కేక్ చల్లారిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ముక్కలుగా కట్ చేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా స్పాంజీగా వచ్చింది. కలర్ కూడా చూడండి పర్ఫెక్ట్గా ఉంది కదా. సో ఇలా నేను చెప్పినట్టు మీరు ఒకసారి ఈ స్పాంజ్ కేక్ రెసిపీని ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఎంతో ఈజీగా చేసేస్తారు. అలాగే టేస్ట్ కూడా మీకు అచ్చంగా బేకరీ స్టైల్లో లాగా వస్తుంది. మన ఛానల్లో ఇంకా చాలా రకాలైన కేక్ రెసిపీస్ ఉన్నాయండి. హనీ కేక్, ragi కేక్, అలాగే గోధుమ పిండితో. సో ఇలా different different varieties of cake recipes ఉన్నాయి. వాటిని కూడా ఒకసారి చూడండి. వాటి లింక్స్ కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేసేస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే అలాగే మీరు ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సో ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని కూడా ప్రెస్ చేసినట్లయితే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. So thanks for watching.